పక్షాన మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడబిడ్డలకి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ వారి అభివృద్ధి అన్ని రకాలుగా ఉండాలని, వారి ఆరోగ్య విషయంలో, వారి ఆరోగ్య భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన అన్ని కార్యక్రమాలు ఇప్పటికే చాలా చేపట్టాం. వాటితో పాటు ఈ రాబోయే పది రోజులు పదిహేను రోజులు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టాలని తలంచిందో, గౌరవ ప్రధానమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే ఇప్పటిదాకా ఆడబిడ్డలకి ఎక్కడ ఇబ్బంది, బాధ, కష్టమో తెలియకుండా ఉండే విధంగా ఉన్న దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందో ఆట ఆడు అది ఆదుకుంటుందో, అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా ఏదైతే ఈనాడున్న ఆడబిడ్డలు గర్భిణీ తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో, ఇందాక గౌరవ కలెక్టర్ గారు, సిపి గారు చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్యానికి విద్యకి పెద్దపీట వేసి ఈ వైద్యము మొక్కుబడిగా ఏదో చేశాము అనకుండా ఆనాటి పది సంవత్సరాలు ఏదైతే రెండు రంగాలను విస్మరించిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు రంగాలకి నిధులు పుష్కలంగా ఇస్తూ ఆ ఇచ్చిన నిధులు సామాన్య ప్రజలకి సద్వినియోగం అయ్యే విధంగా, సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాళ్ళకి ముఖ్యంగా చేరువగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ చేపట్టింది. ఆ దిశలోనే పయనిస్తుంది. ఒకప్పుడు గర్భిణీ స్త్రీ అంటే ఆనాటి ఉన్న వసతులు కానీ, ఆనాడు ఉన్న వైద్య సౌకర్యాలు కానీ ఇబ్బంది కలిగే మాట వాస్తవం. ఈనాడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆడబిడ్డల అందరితో పాటు గర్భిణీ స్త్రీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక తోబుట్టువులా, ఈ ఈ ప్రభుత్వానికి ఒక ఆడబిడ్డల వారికి ఎక్కడా నొప్పి కలగకుండా, కష్టం కలగకుండా వైద్య పరీక్షలన్నీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో పైలట్గా తిరుమలాయపాలెం మండలాన్ని కూడా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్ర ప్రభుత్వ కోరిక మేరకు ఈ జిల్లాలో ఈ మండలాన్ని కూడా పైలట్గా మనం తీసుకోవటం జరిగింది. అధికారులకు కూడా ఒక్కటే సూచిస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా వైద్యం పట్ల డబ్బు ఏదైతే ఖర్చు పెట్టి ఒక శ్రద్ధ తీసుకుంటుందో, ఆ శ్రద్ధ తీసుకునే దాంట్లో గర్భిణీ ఆడబిడ్డలతో పాటు మిగతా ఆడబిడ్డలతో పాటు పేద ప్రజలకి వైద్యానికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వైద్య సిబ్బంది కూడా మీ విధిలో విధులలో నిర్లక్ష్యానికి ఎక్కడా గురి కాకుండా, ఏదో డాక్టర్లు ఒకటో తారీఖు నాడు మాకు శాలరీ వస్తుంది, వైద్యం చేసినా చేయకపోయినా వస్తుంది అనే విధంగా కాకుండా, దూర ప్రాంతాల నుంచి ఉదయం బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి పదకొండింటికి వచ్చి మళ్ళా పన్నెండింటి టైం చూసుకోవాలి, మళ్ళీ బ్యాక్ పోకుండా వచ్చిన పేషెంట్లకి అందుబాటులో ఉండే విధంగా వచ్చిన పేషెంట్లకి మెరుగైన వైద్యం ఇచ్చే ఆలోచనతో మీ సర్వీస్ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా నేను మరీ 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 కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఏదో పదిహేను రోజుల కార్యక్రమంలాగా కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన లగాయతు ఆల్రెడీ టేక్ ఓవర్ చేసింది. తప్పకుండా మరింత మెరుగుతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుందని కూడా తెలియజేసుకుంటూ.